ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి. నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది అదే ఇదేం గారడి. నేను కూడా నువ్వయానా పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమాడే ప్రియ భావన. దీని పేరేనా ప్రేమాడే ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి. నిద్ర తుంచే మల్లెల గాలి వద్దకు వచ్చి తానవరంది నువ్వే కాదా చెప్పు ఆ పరిమళం. వెన్నెల కన్నా చల్లగా ఉన్న చిరునవ్వేదో తాకుతూ ఉంది నీదే కాదా చెప్పు ఆ సంబరం. కనుల ఎదుటను లేకున్నా మనసు నమ్మదే చెబుతున్నా, ఎవరు ఎవరితో ఏమన్నా నువ్వు విడిచినట్టనుకున్నా, ఇది హాయో ఇది మాయో నీకైనా తెలుసునా. ఏమిటవుతుందో ఇలా నా ఎదమాటునా. దీని పేరేనా ప్రేమాడే ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి. కొండల నుంచి కిందికి దుంకే తుంటరి వాగు నాతో అంది నువ్వు అలా వస్తూ ఉంటావని. గుండెల నుంచి గుప్పున ఎగసే ఊపిరి నీకు కబురంపింది చెలి నీకై చూస్తూ ఉంటానని. మనసు మునుపు ఎప్పుడో ఇంత ఉలికి ఉలికి పడలేదు కదా, తనకు తెలియదిది వింత ఎవరి చలవ ఈ గిలిగింత, నాలాగే నీ కూడా అనిపిస్తూ ఉన్నదా. ఏమి చేస్తున్నా పరాకే అడుగడుగునా. దీని పేరేనా ప్రేమాడే ప్రియ భావన. నా నీడేనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది అదే ఇదేం గారడి. నేను కూడా నువ్వయానా పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమాడే ప్రియ భావన. దీని పేరేనా ప్రేమాడే ప్రియ భావన.